హాయ్ అండి అందరికీ. ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఆ శివయ్య చల్లని చూపు మన మీద ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఇప్పుడైతే మాకు దగ్గరలో ఉన్న ఈ పట్టిసీమ గుడి, ఈ గుడికి చాలా విశిష్టత అయితే ఉందండి. చాలా పురాతనమైన గుడి అనమాట. అలాగే మనకి కాశీ ఎంత పవర్ఫుల్ ప్లేసో దానికి సంబంధంగానే ఈ ఉత్తర కాశీ అని ఈ పట్టిసీమ గుడిని అయితే అంటారండి. అక్కడ మనం కాశీలో చేసిన స్నానానికి ఎంత విలువ ఉందో అదే పవిత్రత, అంతే విలువతో ఈ పట్టిసీమ నది స్నానం చేసినా కూడా మనం కాశీలో చేసినంత విశిష్టత అయితే ఉంటుంది అనమాట. అందరూ కాశీ వెళ్ళాలంటే వెళ్ళలేరు కదండి. వాళ్ళు వెళ్ళలేని వాళ్ళు ఇక్కడ మనకి దగ్గరలో ఇలాగ పట్టిసీమలో వెలిసిన వీరభద్ర స్వామి గుడికి అయితే వచ్చి ఆ నది స్నానం చేశారంటే చాలా చాలా మంచిది అనమాట. అది కాకుండా ఈ సంవత్సరం చాలా విశిష్టత ఉందండి ఈ స్నానానికి. ఎందుకంటే కుంభమేళంతో సమానంగా మనకి ఈ మహాశివరాత్రి అన్నది వచ్చింది. అక్కడ వాటర్ని తీసుకొచ్చి ఇక్కడ గంగాదేవిలో కలిపారనమాట. మనకి కుంభమేళంలో స్నానం చేయలేమే అన్న ఫీలింగ్ అయితే లేకుండా మనకి ఇక్కడైతే చక్కగా మనకి ఆ వాటర్ని కలిపారు. ఆ పవిత్రతను మనకు కూడా అందజేయాలనేసి మనకి ఈ వాటర్లో అయితే కలిపారనమాట. అందుకనేసి ఇక్కడికి కొన్ని వేల కిలోమీటర్ల నుంచి అయితే వస్తున్నారండి. హైదరాబాద్ నుంచి, వైజాగ్ నుంచి, కాకినాడ నుంచి, అసలు చెప్పలేమన్నమాట. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ప్రతి ఒక్కళ్ళు వస్తున్నారు. అంత విశిష్టతమైన గుడి అనమాట. ఎవరైనా రాకపోతే ఒక్కసారి రండి, పోలవరం అనమాట. ఇక్కడ మనకి దగ్గరలో పోలవరం అని తెలిసే ఉంటుంది కదా. చూసారా, ఇప్పుడైతే మేమైతే దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఇంతకు ముందు లాంచీలు అయితే ఉండేవండి. ఇప్పుడైతే లాంచీలు గట్టా తీసేసి డైరెక్టర్ ఇలా నడక అయితే ఏర్పాటు చేశారు. వంతెన కట్టారు చూసారా. ఇప్పుడు మనం నదిలో మనకి గంగాదేవి మధ్య నుంచి, ఈ గోదావరి మధ్యలో నుంచి అయితే నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇంకా నది మనం దాటేశాక ఇంక ఇలాగా ఇసుక బత్తాల మీద నడవడం అనమాట. ఇసుకలో అయితే నడవలేము కదండి, అందుకనేసి ఇలాగ ఇసుక బత్తాలు అయితే వేశారు. ఇంకా మేమైతే చూసారా ఎంచక్క వ్యూ చూసుకుంటూ మాట్లాడుకుంటూ అయితే వెళ్ళిపోయామండి. చాలా దూరం అనమాట. వయసు ఎక్కువ ఉన్న వాళ్ళు అయితే నడవలేరు. చాలా మనకి కాళ్ళు అయితే పెయిన్స్ వస్తాయి అనమాట నడిచి నడిచి నడిచి. కాకపోయినా మనకి అంత బాధ అనిపించినా ఆ శివయ్య దర్శనం చేయగానే అన్నీ మర్చిపోతాము. ఈ గోదావరి స్నానం చేయడం చాలా విశిష్టత అండి. అందుకనేసి మహాశివరాత్రి రోజు జపం, దానం, అన్నీ అన్నదానం ఏంటి ఏది చేసినా చాలా మంచిది అనమాట. అందుకనేసి జాగరణ కూడా చేస్తారనమాట. మేమైతే ఒక రోజు ముందు, అంటే రేపు శివరాత్రి అనగా ఈ రోజు నైటే వెళ్ళాము.
మనం 12 దాటాక చక్కగా బ్రష్ చేసేసి స్నానం చేసేసి దర్శనానికి అయితే ఫాస్ట్గా వెళ్ళొచ్చు. ఎందుకంటే క్యూ అన్నది చాలా ఎక్కువ ఉంటుందండి. అసలు మనకి మార్నింగ్ అయ్యాక వెళ్దామంటే అస్సలు కుదరదు అనమాట. ఇప్పటికే చూసారా నైటే ఎంతమంది ఉన్నారో, 10కి ఎంతమంది ఉన్నారంటే మార్నింగ్కి ఇంకెంతమంది ఉంటారు అన్నది చూసేయండి. ఎందుకంటే ఫుల్ క్రౌడ్ ఉంటుంది అనమాట. ఎక్కడెక్కడ నుండో అయితే ఈ గుడికి అయితే వస్తారండి. మేమైతే ఎప్పుడు మనం ఎవ్రీ ఇయర్ అయితే కంపల్సరీ పట్టిసీమ అయితే వెళ్తూ ఉంటాము. మాకు ఒక సెంటిమెంట్ అనమాట. దేనికి మానినా కానీ దీనికి మాత్రం అస్సలు మానము. ఇప్పుడైతే మేము స్నానానికి గట్టా వెళ్ళాలి కదా, నడుచుకుంటూ వెళ్తున్నాము. గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాము. చూసారా, పార్కింగ్ చాలా లాంగ్ ఇచ్చాడు అనమాట. పార్కింగ్ ప్లేస్ నుంచి మనం నడుచుకుంటూ ఇక్కడికి రావాలంటే మనకైతే చాలా ఏంటంటే చాలా ఎనర్జీ ఉండాలన్నమాట. ఎనర్జీగా తిని ఎనర్జీ డ్రింక్స్ తాగే నడవాలి. అలా టప్పాగా మామూలుగా సింపుల్గా ఎక్కువ దూరం నడవలేని వాళ్ళు అయితే నడవలేరండి. ఎందుకంటే చాలా దూరం ఇచ్చాడు నడక అన్నది. మనం స్నానం చేసే కాడ నుంచి మళ్ళీ దర్శనానికి వెళ్ళేది కూడా చాలా లాంగ్ అనమాట. నడిచే ధైర్యం ఉండి శక్తి ఉండి కంపల్సరీ విజిట్ చేయండి. చాలా చాలా బాగుంటుంది. మా ఊరికైతే చాలా దగ్గర అనమాట. అందుకనేసి నేను ఎవ్రీ ఇయర్ వెళ్తాను. కాకపోతే గుడి లోపలికి వెళ్ళాక వీడియో అన్నది షూట్ చేయకూడదండి. అందుకనేసి దర్శనానికి వెళ్ళే ముందు వీడియో అయితే షూట్ చేయలేదు. దర్శనం అయ్యాక చిన్నగా అయితే షూట్ చేశాను. అండ్ ఇక్కడ కొట్లు షాప్స్ అయితే బీభత్సంగా ఉంటాయండి. తిను బండారాలండి, డబ్బు ఉండాలే కానీ ఎన్ని పడితే అన్ని తినేయచ్చు అనమాట. అసలు మన నోటికి నాన్ స్టాపే ఉండదు. తింటానే ఉంటాం, తాగితేనే. కానీ ఎండ మాత్రం బీభత్సంగా ఉంటుంది అనమాట అండి. ఎండలో నడవడం అంటే ఆ శివయ్యే గుర్తుకొస్తాడనమాట. ఇంకా మొత్తానికి చూసారా, గుడి దగ్గరికి వచ్చేసాం, గుడి పక్కకు ఉన్నాము ఇప్పుడు. ఇక్కడ నుంచి మళ్ళా స్టార్ట్ అవ్వాలన్నమాట, మన దర్శనానికి అయితే వెళ్ళాలి. ఇక్కడైతే అక్కడ చూసారా, మనకి శివయ్యని అయితే నెత్తి మీద పెట్టుకుని ఒక ఆయన తీసుకుని డొంపులతో సన్నాయిలతో చక్క పువ్వులతో అభిషేకం చేసుకుంటూ తీసుకెళ్తున్నారు. ఆయన అక్కడికి దర్శనానికి తీసుకెళ్ళి మళ్ళీ తీసుకొస్తారంటండి. ఏంటన్నది నాకు పూర్తిగా తెలీదు. కాకపోతే శివయ్యని నెత్తి మీద పెట్టుకుని అలాగ దర్శనానికి అయితే తీసుకెళ్తున్నారు. ఇంకా దర్శనం కాడ చూసారా ఎంత ఫుల్ క్రౌడ్ ఉందో. అది నైట్ 1 గంటకి 1 o'clockకే అంతమంది ఉన్నారు. ఇంక మార్నింగ్కి అసలు ఊపిరి అందిద్ది అన్నదే లేదనమాట. ఇప్పుడు మీరు కిందాక డొంపులతో చూపించారు కదా, ఆ దేవుడిని ఇప్పుడు తీసుకెళ్తున్నారు. చూసి మీరు కూడా దండం పెట్టేసుకోండి. మీకు కూడా ఏమైనా కోరికలు ఉంటే గట్టిగా అడిగేసుకోండి, కంపల్సరీ నెరవేరుతాయి అన్నమాట. ఇప్పుడైతే దర్శనానికి అయితే వెళ్తున్నారు. వెళ్ళే దారిలోనే చూసారా, ఇక్కడ ఇక్కడికైతే వచ్చాడు దేవుడు. చూడండి ఎంత దర్శన భాగ్యమో, ఎంత దగ్గర నుండి చూస్తున్నారో చూడండి, ఎంత బాగున్నాడో కదా దేవుడు అయితే. ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే లోపలికైతే తీసుకెళ్తున్నారు చూసారా. ఇప్పుడు అయితే దర్శనానికి అయితే తీసుకెళ్తున్నారు. ఇక మేము కూడా దర్శనం చేసేసుకుని బయటకు అయితే వచ్చేసామండి. ఫుల్ లైటింగ్తో గుడి మొత్తం కలకలలాడిపోతుంది అనమాట. ఎటు చూసినా లైటింగ్సే, కళ్ళు అయితే జిగిలు జిగిలు అంటున్నాయి. అటు షాప్స్ చూసారా, చిన్న చిన్ని లైట్లు, బుడ్డి బుడ్డి లైట్లు లాగా ఉన్నాయి. మొత్తానికి ఇలా అయితే ఉందన్నమాట. ఇంకా ఫాస్ట్గా అన్నీ అయిపోయాక దర్శనాన్ని అవన్నీ అయిపోయి కిందకి దిగేసి పడుకుని మళ్ళా కొంచెంసేపు రెస్ట్ తీసుకుని ఇలా గోదావరి చూపించడానికి మళ్ళీ అయితే వచ్చాను అనమాట. మార్నింగ్ అయ్యాక చూసారా స్నానం అయితే చేస్తున్నారండి. ఇప్పటికైతే వాటర్ అయితే ఇంత వైట్గా బాగానే ఉంది. కొంచెం వీటికి మొత్తం కలివిడి కలివిడి చేసేస్తారు. మనకి మధ్యాహ్నం పూట రెస్ట్ తీసుకుంటాకి, దర్శనం అయ్యాక రెస్ట్ తీసుకుంటాకి ఇలాగా తాటాకు పందిర్లు అయితే వేశారు చూసారా. ఇవి వేయకపోతే మన పని అయిపోయినట్టయింది. ఇవే మనల్ని కొంత కాపాడుతాయి అన్నమాట ఈ పందిర్లే. చక్కగా మేము దర్శనాలు అన్నీ చేసేసుకుని వచ్చి ఈ పందిరి కింద అయితే ఫుల్గా నిద్రపోయాము తెల్లవార్లు. తెల్లారాక ఇలా లేచి చూస్తే ఇలా ఉందన్నమాట. ఇంకా చక్కగా తంపడగాయలే తంపడగాయలే అని చక్కగా తినుబండారాలు అన్నీ మన దగ్గరికి వస్తే మా వారైతే చక్కగా పిల్లలకి నాకు అయితే తీసేసుకుంటున్నారు. నేనైతే కంపల్సరీ ఈ తంపడకాయలు తింటూ ఈ తీర్థం అంతా తిరుగుతూ ఉంటానన్నమాట. ఇక మేమైతే మొత్తానికి టిఫిను అన్నీ తినేసి ఒకసారి షాప్స్ అన్నీ చూడాలి కదా, మరి నైట్ అంతా క్లోజ్ చేసేసి ఉన్నాయి. ఇప్పుడే మనకి షాప్స్ అన్నీ ఓపెన్ చేస్తారనమాట. అందుకనేసి అన్నీ ఒకసారి చూసుకుంటూ వెళ్తున్నాము. ఇక్కడ చూసారా పిల్లలు ఆడుకునే గురువులు చిన్న చిన్ని చిన్న చిన్ని వంటలు చేసుకోవడానికి ఎంత క్యూట్గా ఉన్నాయో. ఇంకా రేట్లు కూడా చాలా కాస్ట్ ఎక్కువ చెప్తున్నారు, అన్నీ కూడా హై రేట్లు అండి. ఇంకా ఇక్కడైతే పిల్లలకు కావాల్సినవి ఏమైనా ఉన్నాయేమో అని చూసి కావాల్సినవి తీసుకుని ఇంకా అన్నీ అయితే చూసుకుంటూ వెళ్తున్నాను. చూసారా ఇక్కడైతే ఏమీ పెద్దగా ఏం లేవండి, అన్నీ ఒకటే పింగాణి కప్పులు, సాసర్లు, డిబ్బీలు ఎక్కువ ఉన్నాయన్నమాట. ఫ్లవర్ వాజులు, చిన్న చిన్ని ఆర్టిఫిషియల్ మనం సెల్ఫ్ల్లో పెట్టుకునే బొమ్మలు ఎంత క్యూట్ ఉన్నాయో, ఎంత బాగున్నాయో. ఇవి చూడండి ఫ్లవర్ వాజులు ఎంత అందంగా ఉన్నాయో, కానీ రేట్లు కూడా చాలా ఎక్కువ చెప్తున్నారు. ఇవి ఎక్కువ ఉన్నాయండి గురుగులు, పిల్లలు ఆడుకునే మాత్రం బీభత్సంగా ఉన్నాయి. ఎందుకంటే పిల్లలు ఎక్కువ ఇప్పుడు వీడియోస్లో షార్ట్ వీడియోస్లో చూసారా స్మాల్ కిచెన్స్ ఎక్కువ వస్తున్నాయి కదా, అందుకేమో అందుకనేసి ఇప్పుడైతే చూసారా డిబ్బీ చూడండి, తాంబేలు డిబ్బీ అని, ఆ డిబ్బీ ఈ డిబ్బీ అన్ని రకాల డిబ్బీలు ఇక్కడే ఉన్నాయి. ఒక్క షాప్లో కదండి, అన్ని షాపులు ఇవే అనమాట. డిబ్బీలు, ఆర్టిఫిషియల్ బొమ్మలు, సెల్ఫ్ల్లో పెట్టుకుని చిన్న చిన్ని థింగ్స్, టెడ్డీ బేర్లు ఇవే ఉన్నాయి అనమాట ఎక్కువ. చూసారా ఈ విధంగా అయితే ఉంది మార్నింగ్కి. మనకి ఈవినింగ్ అయ్యే కొంది ఫుల్ రష్ ఉంటుంది అనమాట, మామూలు రష్ కాదు, చాలా బీభత్సంగా ఉంటుంది. మనం నడితేనికి కూడా వీలు ఉండదు అనమాట. ఇంకా మొత్తానికి ఎండ ముదిరే కొంది మనం అయితే షాప్స్ అయితే తిరగలేమండి. పర్ఫ్యూమ్స్ సెంట్స్ చూసారా, చిన్ని చిన్ని కృష్ణుడు ఉయ్యాల్లో వేసి ఉన్నాయి, ఎంత ముద్దుగా ఉన్నాయి. అన్ని రేట్లే అండి, ఎక్కువ రేట్లు ఎక్కువ చెప్తున్నారు. మనం బేరం ఆడితే వస్తేలేండి, ఎందుకంటే షాప్స్ ఎక్కువ కాబట్టి బేరం అయితే వదులుకోరండి, కంపల్సరీ ఇస్తారు. కాకపోతే ఇవి కొని చాలా జాగ్రత్తగా ఉంచుకునే వాళ్ళైతే కొనుక్కోవచ్చు. ఇవి అయితే అన్నీ చూసుకుంటూ వెళ్తున్నాను. ఇంటికి కావాల్సినవి చూసారా, గుమ్మం డోర్స్కి పెట్టి ఆర్టిఫిషియల్స్ ఎక్కువ ఉన్నాయి అన్నమాట. నేను ఇంక ఇవన్నీ చూసుకుంటూ చూసుకుంటూ మీకు చూపిస్తూ వీడియో షూట్ చేసుకుంటూ వెళ్ళాను అనమాట. ఫ్లవర్ వాజులును పింగాణి సాసర్లు, కప్పులు ఇవే ఎక్కువ, డిబ్బీలు, కప్పులు, టీ కప్పులు ఇవి చూసారు ఇవే ఉన్నాయి అన్నమాట. ఇంకేమీ లేవు. తినుబండారాలు తినే అయితే అన్నీ ఉన్నాయి, మోస్ట్ ఆఫ్ అన్నీ అసలు అన్నీ మంచూరియా, వెజ్ మంచూరియా అన్నీ ఉన్నాయి అన్నమాట. ఇంకా ఈ ఏడైతే షాప్స్ ఇంకా చాలా తక్కువ ఉన్నాయండి, ఎందుకంటే నడక పెట్టాడు కదా ఎక్కువ, నడవలేక ఆల్మోస్ట్ చాలా మటుకి షాప్స్ అనేవి కొంచెం తగ్గించారు. ఇంక ఇక్కడైతే ఆడవాళ్ళకి సంబంధించి ఇయర్ రింగ్స్ అండి, సూపర్ కలెక్షన్, నాకైతే చాలా బాగా నచ్చినాయి. పిల్లలిద్దరికీ చెరో జత తీసుకుని ఇక్కడ రింగ్స్ అయితే తీసుకున్నాను. ఏంటంటే రాగి, ఇత్తడి అన్నీ కలిపి ఉన్నాయి అన్నమాట. మనం రాగి కంపల్సరీ పిల్లలకి పెడితే అంటే వాతం సింటమ్స్ ఏమైనా ఉన్నా, ఒంట్లో వేడి ఉన్నా మొత్తం లాగేస్తుందంట. అందుకనేసి కొంచెం సెంటిమెంట్గా అనిపించి ఎప్పుడు నుండో తీసుకోవాలని అనుకున్నాను. ఇంకా పిల్లలిద్దరికీ కూడా ఇలా రాగి అయితే పంచలోహాల ఉంగరం అయితే తీసుకున్నాను. అది పంచలోహం ఉంగరం అంటండి, అదైతే తీసుకున్నాను అనమాట. ఇంకా జీళ్ళు చూసారా, జీళ్ళు అయితే మంచి తీర్థం అంటేనే జీళ్ళు కదండి. జీళ్ళు ఖర్జూరం కూడా తీసేసుకుని ఇంకా పిల్లల సెక్షన్ కాడికి అయితే వచ్చేసాము. చూసారా పిల్లలు ఆడుకునే అన్నీ ఇటు సైడ్ ఉన్నాయండి. ఇంకా మా పిల్లలు ఆగుతారా చెప్పండి, కంపల్సరీ ఈ రంగుల రత్నం అయితే ఎక్కుతారండి. ఏది ఎక్కినా ఎక్కకపోయినా రంగుల రత్నం అయితే కంపల్సరీ. వాళ్ళతో పాటు మేము కూడా చిన్నపిల్లలం అయిపోయి ఇన్ని ఇయర్స్ తర్వాత మళ్ళీ ఎక్కుతున్నాను అనమాట. నాకైతే చాలా ఇష్టం అండి రంగుల రత్నం ఎక్కడం అంటే. అంటే కళ్ళు కూడా తిరుగుతాయి, అలా కూడా తిరిగింది. చాలా డేస్ తర్వాత ఎక్కాను కదా, కొంచెం కళ్ళు తిరిగినట్టు అయితే అనిపించాయి. కాకపోతే ఫుల్ ఎంజాయ్ చేశాను అనమాట. చాలా డేస్ అయింది కదా, నేను కూడా వాళ్ళతో ఒక చిన్న పిల్లని అయిపోయి మా వారు నేను కూడా రంగుల రాట్నం అయితే ఎక్కి చక్కగా ఎంజాయ్ అయితే చేసాము. చూసారా, ఈ విధంగా అయితే స్టార్టింగ్లో బాగానే అనిపించింది, కానీ తిరగ్గా తిరగ్గా నాకైతే కళ్ళు మొత్తం తిరిగిపోయి వామిటింగ్ వచ్చే అన్న సింటమ్ అయితే వచ్చేసింది అనమాట. వామిటింగ్ అయిపోద్దేమో అన్నంత ఇంటెన్షన్ అయితే వచ్చేసింది. ఇంకెప్పుడు ఆపుతారా నాయన, ఆపేండ్రో అని బ్రహ్మానందం లాగా అరవాలనిపించింది. కాకపోతే నేను అరిసేలోపే వాడు అర్థం చేసుకుని ఆడే ఆపేశాడు. ఇలా ఈ విధంగా అయితే రంగుల రాట్నం అయితే ఎక్కేసామండి. ఏదైనా కాస్ట్ ఎక్కువే అనమాట. ఇలా మనిషికి అయితే 50 రూపీస్ అంటండి ఎక్కినందుకు. పిల్లలిద్దరు, అక్క పిల్లలిద్దరు, మేమిద్దరం అందరం అయితే ఎక్కేసాము. అటు సైడ్ చూసారా హెలికాప్టర్లు అంటే అవి కూడా ఎక్కుతారేమో అనుకున్నాం, కానీ అడిగాం కానీ వాళ్ళకి తెలియని అయితే ఎక్కరండి. పిల్లలు కొంచెం డేర్ చేయలేరు అనమాట. వాళ్ళకి ఇష్టమైన మాత్రమే ఎక్కుతారు. సర్లే అనేసి వాళ్ళకి రంగుల రాట్నం అంటే ఎక్కడ కనిపించినా కంపల్సరీ ఎక్కుతారు కదా అనేసి ఇంకా రంగుల రాట్నం అయితే ఎక్కిచ్చేసి, జంపింగ్ ఇది ఉందండి ఇటు సైడు, ఆ జంపింగ్ కూడా ఎక్కారనమాట. బాగా ఎంజాయ్ చేసామండి. పట్టిసీమ తీర్థం అయితే ఫుల్గా ఎంజాయ్ చేసి, తిన్న కాడికి తిని, తాగిన కాడికి తాగి, ఎంజాయ్ చేసి, తిరిగి తిరిగి కాళ్ళు కూడా పెయిన్స్ వచ్చేలా తిరిగేసి ఇంటికైతే బయలుదేరి వచ్చేసాము. చాలా మటుకు చాలా చాలా బాగుంటుంది. ఇసుకలో కొంచెం నడవడం రాని వాళ్ళు, ఇబ్బందిగా ఉన్న వాళ్ళకి కష్టమే అనమాట. ఎందుకంటే అంత ఇసుకలో నడవాలంటే కాళ్ళు పట్టేస్తాయి మనకి, అసలు నడవలేమండి బాబు. ఇంకా మనం ఎంజాయ్ చేయాలి, డేర్ చేయాలి, ఇష్టంగా అన్నీ తిరగాలి, తినాలి అనుకుంటే రావచ్చు. చాలా ఎంజాయ్ చేసే ప్లేస్ అనమాట. రీల్స్ చేసుకునే వాళ్ళు కూడా రీల్స్ హ్యాపీగా చేసుకోవచ్చు. ఇంకా మా పిల్లలు చూసారా, ఇక్కడైతే చక్కగా జంపింగ్ అయితే ఎక్కారండి. అసలు జంపింగ్ చేయడం ఇద్దరు, మా అక్క పాపనైతే అసలు లేకనే లేకనెత్తలేదు, వాళ్ళిద్దరే ఎగిరేసి దాన్ని లేకలేకుండా చేసేసారనమాట. ఆఖరికి ఇలా జంపింగ్ అయితే ఎక్కిచ్చేసి, వాళ్ళు తిరగాలన్న కాడికి తిప్పేసి, తిన్న కాడికి తినేసి, భోజనాల సెక్షన్ కాడికి అయితే వెళ్ళామండి. ఇక్కడ భోజనాలు అన్నదానం అయితే జరుగుతుంది అనమాట. చాలా దుక్కులు అయితే అన్నదానం, మార్నింగ్ మాటలు, టిఫిన్స్ కూడా పెడతారండి. ఉప్మా పెట్టారు, చక్కగా పులిహోర పెట్టారు, అన్నీ పెట్టేశారు. మేము భోజనం చేసేసి మళ్ళా పందిరి కింద కొంచెంసేపు రెస్ట్ తీసుకుందామని వచ్చేసామండి. ఇదిగోండి పర్స్ అయితే తీసుకున్నాను అనమాట. బాగుందా? ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయాను అనమాట. చూసారా టెడ్డీ బేర్లు, వ్యాలంటైన్స్ డే రోజు ఉంటే ఒక్కటి కూడా ఉండపోనేమో. నిజంగా ఎంత క్యూట్ ఉన్నాయో టెడ్డీ బేర్లు. ఆడవాళ్ళకి ఎక్కడైనా బొమ్మలు కనబడితే ఆటోమేటిక్గా అటే చూపు వెళ్ళిపోద్ది కదా. నేను కూడా ఒకసారి చూసేసి ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయామండి. అప్పటికే 10కే ఎండ బీభత్సంగా ఉందన్నమాట, మామూలుగా లేదండి. ఇక్కడికి వచ్చేటప్పటికే కళ్ళు మొత్తం తిరిగిపోయి షవరింగ్ వచ్చేసింది అనమాట. తిన్న ఫుడ్ కూడా అరిగిపోయింది.
అంత దూరం అండి నడవాలన్నమాట. నడిచి ఎంజాయ్ చేస్తూ నడిస్తే మనకి ఇంత దూరం నడిచామా అన్న ఫీలింగే ఉండదు. ఇంకా గంగమ్మ తల్లిని చూడండి ఎంత బాగుందో కదా. ఇప్పుడు వంతెన అయితే దాటుతున్నాము. చక్కగా చూసారా ఎంత వైట్గా ప్యూర్గా ఎంత బాగుందో. ఇక్కడికి వచ్చాక ఈ ప్లేస్ మొత్తం కూల్గా చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూసారా, మొత్తం ఆ గ్రీన్ కలర్లో కనిపిస్తుంది చూడండి దూరంగా. అదంతా నడికేయండి, అదంతా నడిచి అదంతా నడుచుకుంటూ రౌండ్ వేసుకుంటూ గోదావరి మధ్యలోంచి నడుచుకుంటూ ఇలా పక్క నుంచి పైకి ఎక్కి ఇటు నుండి వచ్చేదేమో పైకి వచ్చేది, అటు నుండేమో వెళ్ళే వాళ్ళకి అనమాట దారి. ఇంక ఇక్కడైతే బొమ్మలు అనమాట. అసలు ఒక్క బొమ్మను చూస్తే ఇంకో బొమ్మ చూడలేకపోతున్నాం, అంత అందంగా ఉన్నాయి. ఈ బొమ్మ తీసుకోవాలా ఆ బొమ్మ తీసుకోవాలా అనేసి అంత కన్ఫ్యూజ్ వచ్చేది. ఆల్మోస్ట్ అన్ని దేవుళ్ళు ఇక్కడే ఉన్నారండి. ఇంకా అక్కడైతే భోజనాలు అయితే పెడుతున్నారనమాట. ఇక్కడ నుంచి పైకి రాగానే భోజనాలు అయితే ఎదురుగుండా పెడుతున్నారు. ఈ ఎక్కిడెక్కేటప్పుడు అనకూడదు కానీ పై ప్రాణం పైకి పోయేటట్టు ఉందండి. నిలువు అనమాట. అస్సలు అదంతా నడిచి నడిచి వచ్చి ఈ ఎక్కడ ఎక్కాలంటే మన ఊపిరి అందలేదండి బాబు. నాకైతే చాలా ఆయాసం వచ్చేసింది. వెంటనే ఎదురుగున్న వాటర్ మిలను, వాటరు, నిమ్మ సోడా అన్నీ తాగేసి ఇంక ఈ బొమ్మల్ని అయితే చూపిస్తున్నాను చూడండి ఎంత బాగున్నాయో. రాధాకృష్ణుడు, బుద్ధ, లార్డ్ కృష్ణ, ఇస్లాం, ఇంకా చాలా శివపార్వతులు, శివుడిది ఎన్ని బాగున్నాయో బొమ్మలు. ఇంకా పైకి ఎక్కేసాక చూడండి ఎంత అలా ఉందో వ్యూ మొత్తం. ఇంకా పైకి ఎక్కేసి ఇదంతా ఒకసారి చూపిస్తున్నాను. ఇంకా ఇంటికి అయితే వెళ్ళిపోతున్నామండి. మళ్ళీ ఇక్కడ నుంచి అట్టయితే నడుచుకుంటూ వెళ్ళాలి చూడండి. ఇంకా సగం దూరం వచ్చేసరికి ఇక్కడైతే మజ్జిగ పులిహోర పెడుతున్నారండి. ఇక్కడ ముత్యాలమ్మ తల్లి గుడి అంటండి. ఇక్కడైతే మజ్జిగ ఇచ్చారు. చక్కగా కడుపులోకి మజ్జిగ పోసుకొని చక్కగా తాగి ఇంటికైతే వెళ్ళిపోయాము. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.